బెజవాడ పొలిటికల్ గ్రౌండ్ పై ఉండే సాలిడ్ ఐకాన్ లీడర్లలో వంగవీటి రాధా కూడా ఒకరు. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో రాధకంటూ ఒక ముద్ర ఎప్పుడూ ఉంది. ప్రతి ఎన్నికలోనూ రాధా పేరు రీసౌండ్ ఇస్తూనే ఉంటుంది. మరి ఈసారి వంగవీటి రాధా పోటీ ఎక్కడా? ఇదే ప్రశ్న రాధా అభిమానుల్ని తొలిచేస్తోంది. టీడీపీ ఫస్ట్ లిస్ట్ లో రాధా పేరు లేకపోవడం, మరోవైపు రాధా రీ ఎంట్రీకి వైసీపీ ప్రయత్నిస్తూ ఉండడం హాట్ టాపిక్ గా మారింది.
టీడీపీ జనసేన ఫస్ట్ లిస్ట్తో ఏపీ రాజకీయాలు మరింత ఆసక్తికరంగా మారాయి. పొత్తు పార్టీల్లో టికెట్ దక్కని అసంతృప్త నేతలపై అధికార వైసీపీ దృష్టి పెట్టింది. ఇదే క్రమంలో వంగవీటి రాధాకు వైసీపీ ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. రాధా తిరిగి పార్టీలోకి వస్తే మచిలీపట్నం ఎంపీ టికెట్ ఇచ్చే యోచనలో ఉంది వైసీపీ అధిష్టానం. ఈ మేరకు రాధాతో వైసీపీ నేతలు పేర్ని నాని, కొడాలి నాని ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలోనూ రాధాతో భేటీ అయి పార్టీలోకి ఆహ్వానించారు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి. అయితే ఇప్పటి వరకు తన నిర్ణయాన్ని ప్రకటించలేదు వంగవీటి రాధ. రెండు వేల పంతొమ్మిదిలోనే రాధాకు బందరు ఎంపీ టికెట్ ఆఫర్ చేసింది వైసీపీ.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
అయితే ఎమ్మెల్యే టికెట్ కోసం పట్టుబట్టి పార్టీకి దూరమయ్యారు రాధ. ఇప్పుడు ఈ కీలక ఎన్నికల నేపథ్యంలో టీడీపీలో ఉన్న రాధాతో మరోసారి టచ్లోకి వచ్చారు వైసీపీ నేతలు. ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాల్లో ఒకింత పట్టున్న నేత వంగవీటి రాధ. సామాజిక వర్గం ప్లస్ బ్రాండ్ నేమ్ రెండూ కలిపి ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఓటు బ్యాంక్ ఎప్పటికీ పదిలంగా ఉంటుంది. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన రాధ విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి పోటీ చేసి గెలుపొందారు. అయితే రెండు వేల ఎనిమిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరిన వంగవీటి రాధ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి మల్లాది విష్ణు చేతిలో ఓడిపోయారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం టికెట్ దక్కకపోవడంతో ఆ పార్టీని వీడిన వంగవీటి రాధ టీడీపీలో చేరారు. టీడీపీ జనసేన మొదటి జాబితాలో రాధాకు చోటు దక్కకపోవడం కృష్ణా జిల్లాలో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. విజయవాడ సెంట్రల్ స్థానంపై రాధ ఆశలు పెట్టుకుంటే ఆ స్థానాన్ని బోండా ఉమా ఖాతాలో వేశారు చంద్రబాబు. రెండు వేల తొమ్మిదిలో పుట్టుకొచ్చిన విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అంతకుముందు విజయవాడ ఈస్ట్లో భాగంగానే ఉండేది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వంగవీటి రంగా ఇక్కడి నుంచే మొదటిసారిగా గెలిచారు. ఆ తర్వాత వంగవీటి రత్నకుమారి వరుసగా రెండుసార్లు, రెండు వేల నాలుగులో వంగవీటి రాధ మొదటిసారి సెంట్రల్లోనే గెలిచి అసెంబ్లీకెళ్లారు. ఇలా వంగవీటి ఫ్యామిలీకి బాగా కలిసొచ్చిన నియోజకవర్గాన్ని బోండా ఉమా ఎగరేసుకుపోయారు. కానీ మైలవరం, పెనుమలూరు, విజయవాడ వెస్ట్, అవనిగడ్డ సెగ్మెంట్లను ఇంకా పెండింగ్లోనే ఉంచి సస్పెన్స్ను కంటిన్యూ చేస్తున్నారు చంద్రబాబు. కానీ ఆయా స్థానాల్లో ఇప్పటికే చాలా మంది నేతలు క్యూలో ఉన్నారు. మైలవరం, పెనుమలూరు టికెట్ కోసం విపరీతమైన పోటీ ఉంది ఇప్పుడు. దాదాపు రెండు దశాబ్దాల పాటు బెజవాడ రాజకీయాలతో విడదీయరాని బంధం ఉంది రాధాకు. కొన్నాళ్లు క్రియాశీల రాజకీయాలకు దూరంగా ఉన్న సెకండ్ ఇన్నింగ్స్ గ్రాండ్గా మొదలుపెట్టారు వంగవీటి రాధ. పార్టీలకు అతీతంగా రంగా విగ్రహావిష్కరణలో, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు రాధ. ఇప్పుడు రాజకీయ చౌరస్తాలో నిలబడ్డారు. టీడీపీ నుంచి సానుకూల సంకేతాలు రాకపోతే ఆయన వైసీపీ వైపు చూస్తారా, లేక నచ్చిన సీటు దక్కించుకొని బరిలోకి దిగుతారా? చూడాలి. వంగవీటి అభిమానులు మాత్రం తమ నేత ఈసారి ఎలాగైనా బరిలో నిలవాలని కోరుకుంటున్నారు.